నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మే నెలలో రాహు కేతువులు, ఈ రాహు కేతువుల్ని మనము ఛాయాగ్రహాలుగాను, కీడు గ్రహాలుగాను, అశుభ గ్రహాలుగాను, చెడు గ్రహాలుగాను మనం చెప్తూ ఉంటాము. అయితే ఈ రాహు కేతువులు ఇద్దరూ కూడా ఒక్కొక్కసారి తమ గమనంలో మంచి చేస్తారు తప్ప చెడు అనేది సందర్భానుసారంగాను వారి వారి యొక్క కర్మానుసారంగాను చెడు జరుగుతూ ఉంటుంది. కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటారు. అయితే ఈ సంచారం మూలకంగా ఈ రాహు కేతువులు అత్యంత నిదానంగా సంచారం చేసుకుంటూ తమ తమ సంచారాన్ని, స్థానాల్ని మార్చుకుంటున్నారు ఈ మే నెలలో. అయితే ఈ మే నెలలో 18వ తారీఖు నుంచి రాహువు ఇంతవరకు రాహు మీన రాశిలో ఉన్నాడు. అంటే మే నెల 1వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు మీనరాశిలో సంచారం చేస్తూ 18వ తారీఖు నుంచి మీనం నుంచి కుంభంలోకి, అంటే తిరోగమన దిశలో వెనక్కి వెళ్తున్నాడు. అయితే కేతువు కన్యా రాశి నుంచి సింహరాశిలోకి తన సంచారాన్ని మొదలు పెడుతున్నాడు. అయితే ఈ రాహు కేతువులో ఈ మార్పు వల్ల మనకి దేశ కాల మాన సామాజిక ఆర్థిక న్యాయంగా, అంటే న్యాయ వ్యవస్థలో ఇలా ప్రతి ఒక్క అంశంలోనూ వాతావరణంలోనూ ఎలాంటి మార్పులు సంభవిస్తున్నాయి అంటే ఈ గ్రహాల యొక్క మార్పు ఒక్క మనిషికే కాకుండా ప్రకృతి మీద, దేశం మీద, అన్ని వ్యవస్థల మీద, అన్ని రంగాల మీద తమ యొక్క ప్రభావాన్ని ఎట్లా చూపిస్తున్నారు అనే అంశాన్ని విశదీకరంగా తెలుసుకుందాము. అయితే ఇప్పుడు విద్యారంగం నుంచి చూద్దాము. విద్యారంగంలో ఎలాంటి మార్పులు వస్తాయి అంటే ఈ వాతావరణ మార్పుల వల్ల, అంటే ఈ రాహు కేతువుల యొక్క మార్పు వల్ల విద్యా వ్యవస్థ మీద తీవ్రంగా పడబోతోంది తమ యొక్క ప్రభావము. విద్యార్థులు సాంకేతిక పరిజ్ఞానం మీదకి వెళ్లాల్సిన పరిస్థితి గోచరిస్తోంది. ఇంకా ఉద్యోగ రంగంలో చూసుకున్నట్టయితే అంటే మామూలు చదువుల కన్నా సాంకేతిక రంగంలో చదువులే ఎక్కువగా అభివృద్ధి అయ్యేటట్టుగా గోచరిస్తోంది. ఉద్యోగ అవకాశాలు కూడా అటువైపే ఉండడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ప్రభావాల వల్ల విద్యా సంస్థల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఎప్పుడైతే విద్యా సంస్థల్లో మార్పులు చోటు చేసుకున్నాయో తద్వారా ఉద్యోగ రంగంలో కూడా మార్పులు సంభవిస్తాయి. దీనికి మరి పరిహారాలు అంటే ఎక్కువగా టెక్నికల్ వైపు అభివృద్ధి చేసుకోవడం, సమయ పాలన చేసుకున్నట్టయితే కనుక వీటి ప్రభావం నుంచి కొంత తప్పుకునేటట్టుగా ఉంటుంది. తదుపరి రాశి తులారాశి. ఈ రాశిలో రాహువు 7వ స్థానంలోను, కేతు గ్రహము 1వ స్థానంలోను సంచారం చేస్తోంది. అయితే ఈ సంచార ఫలితంగా కుటుంబంలో చూసినట్టయితే వైవాహిక బంధాల్లో అంటే దంపతుల మధ్య కొత్తగా పెళ్ళైన వాళ్ళు కావచ్చు, వివాహితులు పెద్దవాళ్ళైనా కానీ ఎక్కువగా వైషమ్యాలు రావడము, అపార్థాలు రావడము, మరికొంతమంది విడిపోయే పరిస్థితి కూడా గోచరిస్తోంది. దానికి సంబంధించిన జాగ్రత్తలు కుటుంబ పెద్దలు కానీ మీకు మీరు కానీ తప్పనిసరిగా తీసుకోకపోతే కుటుంబం విచ్ఛిన్నం అవ్వడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే మానసిక ఒత్తిడి, అశాంతితో పాటు నిద్రకు సంబంధించిన సమస్యలు, కిడ్నీస్కి సంబంధించినవి, జీర్ణ వ్యవస్థకు సంబంధించినవి ఎక్కువగా గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు తీవ్రంగా ఉన్న వాళ్ళు డాక్టర్ పర్యవేక్షణ కూడా తప్పనిసరిగా తీసుకోవాల్సిందే. అయితే కొంతమందికి ఈ రాశిలో ఉండే వారికి ఆపరేషన్స్ అయ్యే సూచన కూడా కనబడుతోంది. దానికి తగినట్టుగా మీరు స్పందించితే కనుక కొంత మంచి ఫలితాలు పొందొచ్చు. అయితే వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే భాగస్వామ్య ఒప్పందాలలో మీరు ఏదైనా కొత్తగా చేయాలన్నా లేదా గతం నుంచి భాగస్వామ్య వ్యాపారం నడుస్తూ ఉన్నా ఇక్కడ ఈ సమయంలో మీ భాగస్వామే మీకు ఎదురు తిరగడమో, మిమ్మల్ని మోసం చెయ్యటమో, మీకు ఇబ్బంది కలిగించడమో చేసే అవకాశం కనబడుతోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక్కడ మీ భాగస్వామినైనా సరే నమ్మే ప్రయత్నం చెయ్యకండి. అకౌంట్స్ విషయంలో కావచ్చు, డబ్బు విషయంలో కావచ్చు, లేదంటే వ్యాపారం నడిచే విషయంలో కావచ్చు, మీ అంతటా మీరు సొంతంగానే చెక్ చేసుకుంటేనే మంచిది. లేదు అంటే కనుక కొంత మోసానికి గురయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. లేదు కొత్తగా మేము భాగస్వామ్య ఒప్పందాలకు కానీ, లేదా వ్యాపార విస్తరణకు కానీ, లేదంటే విదేశాల్లో మేము పెట్టుకోవాలి అని అనుకుంటున్నాము, ఈ మాసం మంచిది కదా అని కనుక చేసినట్టయితే మీ యొక్క పెద్దలు కానీ అనుభవజ్ఞులు కానీ సంప్రదించి చెయ్యండి. లేదు అంటే నష్టపోయే అవకాశం ఉంది. ఎలాగో ఇన్నాళ్ళు ఊరుకున్నారు కాబట్టి మరికొంతకాలము ఊరుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. లేదు మేము చేసుకోవాలి అని అంటే కనుక ఒకంత ఆలోచించి చేసుకుంటేనే ఉత్తరోత్తర మంచి ఫలితాలు పొందుతారు. తరువాత మీకు చెప్పదగిన పరిహారము వెంకటేశ్వర స్వామి వారి ఆలయ దర్శనం చేసుకోండి. అది తిరుమల తిరుపతి అవ్వచ్చు, లేదా స్వామివారి ఏ క్షేత్రమైనా అవ్వచ్చు, లేదా స్వామివారి ఆలయం కూడా కావచ్చు. వీళ్ళిద్దరి యొక్క అంటే రాహుకేతువుల యొక్క అశుభ పరిణామాల నుంచి తప్పించుకోవాలి అని అనుకుంటే కనుక స్వామివారి దర్శనం చేసుకోండి. దీంతో పాటుగా కేతు గ్రహానికి ప్రత్యేకంగా జపము కానీ లేదా మంత్రం కానీ 108 సార్లు ఈ నెల రోజుల పాటు తప్పనిసరిగా చదువుకుంటేనే సానుకూలమైన ఫలితాలు కానీ శుభ ఫలితాలు కానీ పొందడంతో పాటుగా ఆరోగ్యాన్ని కూడా పొందే అవకాశం ఉంది. అయితే విశేషంగా చెప్పదగినది ఏంటంటే దైవారాధన చేసుకోండి. కళ్యాణం అంటే స్వామివార్లకు దేవుళ్లకు కళ్యాణం చేయించుకోవాలి, ఆ స్తోమత ఉన్నది అని అనుకున్న వాళ్ళకు డబ్బు వెచ్చించి స్వామివార్లు అంటే దేవుళ్ళ యొక్క కళ్యాణం వెంకటేశ్వర స్వామి వారిది కావచ్చు, లేదా లక్ష్మీ నరసింహస్వామి వారిది కావచ్చు, లేదా అంటే ఏదైనా అమ్మవార్ల అయ్యవార్ల కళ్యాణాన్ని కనుక మీరున్న స్థానంలో మీరున్న దేవాలయాల్లో మీ డబ్బుతో కనుక జరిపించినట్టయితే విశేషమైన ఫలితాలు పొందుతారు. మేమెందుకు జరిపించాలి, మాకేమిటి అవసరం అని అనుకుంటే ఆ ఫలితాలనే అనుభవించవలసి వస్తుంది. ప్రతిదానికి రెమెడీ అనేది ఉంటుంది కదా. మీకు ఈ రాశిలో ఉండే వారికి ఈ రెమెడీ చెప్పదగినది, పాటించాలి అని అనుకుంటే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే. తదుపరి వ్యాపారంలో ఎలా ఉండబోతోంది వీరి యొక్క సంచారం వల్లంటే వ్యవసాయ ఆధారిత వ్యాపారాలు మాత్రమే ఎక్కువగా అభివృద్ధి జరిగేటట్టు, లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అయితే వ్యవసాయ పరంగా చూసుకున్నట్టయితే ఈ రాహు కేతువుల సంచారం మూలకంగా పంటలు ఎక్కువగా నష్టపోయే అవకాశము, పంటల మీద వీరి యొక్క తీవ్రత ఎక్కువగా కనిపించడము, చిరుధాన్యాలు సాగు చేసే పద్ధతుల్లోనూ సేంద్రియ పద్ధతుల్లోనూ కొంత మార్పులు చేసుకోవలసిన పరిస్థితి వీరి యొక్క సంచారం వల్ల కనబడుతోంది. తరువాత దేశ ఆర్థిక పరిస్థితి చూసినట్టయితే కనుక పెట్టుబడులకు ఎక్కువగా అవకాశాలు కనబడుతున్నాయి. పెట్టుబడుల దిశగా మన దేశం ముందుకు వెళ్ళబోతోంది. అయితే ప్రైవేటు ప్రభుత్వ భాగస్వామ్యాలు ఎక్కువగా పెరిగేటట్టుగా, అంటే పార్ట్నర్షిప్ లో గవర్నమెంట్ది ప్రైవేట్ది ఎక్కువగా పార్ట్నర్షిప్స్ ఎక్కువగా నడిచేటట్టుగాను, వాటికి దోహదం కలిగేటట్టుగాను వీరి యొక్క సంచార ఫలితం కనబడుతోంది. అయితే రక్షణ విభాగం చూసుకున్నట్టయితే సైనిక రంగంలో టెక్నికల్ గా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడము, సైబర్ నేరగాళ్లను, సైబర్ కి సంబంధించినవి అరికట్టే దిశగా ప్రభుత్వం యోచన చేసేటట్టుగా వీరి యొక్క అంటే ప్రభుత్వ పరంగా ఎలా ఉండబోతోంది వీరి యొక్క సంచారము అంటే ఇవన్నీ మనకి పరిగణలోకి వస్తాయి. అయితే సైబర్ భద్రత మీద ప్రభుత్వము దృష్టి పెట్టే దిశగా ప్రణాళికలు వేసుకుంటారు. తరువాత న్యాయపరంగా చూసినట్టయితే కనుక న్యాయ వ్యవస్థలో డిజిటలైజేషన్ పెరిగి న్యాయ సేవలు అందుబాటులోకి వస్తాయి. అంటే ప్రతి ఒక్కళ్ళకి న్యాయం అందుబాటులోకి రావడము, ఆ న్యాయస్థానానికి రాలేని పరిస్థితులు ఉన్న ప్రజల కోసము డిజిటలైజేషన్ జరిగి ఆ న్యాయం ఎక్కువగా అంటే ప్రజలకి న్యాయం జరిగేటట్టుగా ఈ రాహు కేతువుల యొక్క ప్రభావము న్యాయ వ్యవస్థ మీద పడబోతోంది. తర్వాత రాజకీయ రంగంలో చూసినట్టయితే కనుక విపరీతమైన పరిణామాలు రాజకీయ రంగంలో కనబడుతోంది. చాలా మార్పులు వస్తాయి, కొత్త నాయకత్వం రాబోతుంది. దీంతో పాటు ప్రజల సమస్య మీద కూడా ప్రభుత్వము మరింత ఎక్కువగా దృష్టి పెట్టేటట్టుగా గోచరిస్తోంది. తరువాత వాతావరణ ప్రభావం చూసినట్టయితే కనుక ఉష్ణోగ్రతలు తీవ్రతగా పెరగడము, భూకంపాలు, కొన్ని చోట్ల వరదలు, మరికొన్ని చోట్ల తుఫాన్లు, ప్రజల నష్టము, ప్రాణ నష్టము, సంపద నష్టము, ఇలాగా నష్టాలు ఎక్కువగా కలిగేటట్టుగా గోచరిస్తోంది. తరువాత ఆరోగ్యపరంగా అంటే మనుషుల యొక్క ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే అనారోగ్య సమస్యలు ఎక్కువగా ప్రబలబోతున్నాయి. అంటే గాలిలో తేమ తగ్గడం వల్ల ఊపిరితిత్తులకు సంబంధించి, జీర్ణ వ్యవస్థకు సంబంధించి, మూత్రపిండాలకు అంటే కిడ్నీస్కి సంబంధించినటువంటి రోగాలు ఎక్కువగా ప్రబలడము, విష జ్వరాలు రావటము, అంటే వాతావరణంలో విపరీతమైన మార్పులు చోటు చేసుకోవడం వల్ల ఇటువంటివన్నీ ప్రజలు అల్లకల్లోలమయ్యేటట్టుగాను, ఆరోగ్యం పరంగా ఇబ్బందులు పడేటట్టుగాను ఈ మార్పు గోచరిస్తోంది. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే ఈ రాహుకేతుల ప్రభావము కుటుంబ వాతావరణంలో కూడా అలజడులు సృష్టించి ఒకరికొకళ్ళు పడకుండా ఉండేటట్టుగాను, ఒకరి ప్రభావం ఇంకొకరి మీద చెడుగా పడేటట్టుగాను, ఇలాగా అస్తవ్యస్తంగా ఆందోళనకరంగా కుటుంబ పరిస్థితి గోచరిస్తోంది. దీంతో పాటు ఇప్పుడు ఈ సంచారంలో ఒక్కొక్కరికి ఈ అంటే మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశం చెప్పుకునేదానికి ముందుగా సమగ్ర విశ్లేషణ కూడా మనం చెప్పుకుందాము.